ఈరోజు మహబూబ్నగర్ మండలానికి సంబంధించి ఇందిరమ్మ ఇండ్ల ప్రొసీడింగ్ల కార్యక్రమం కోడూరు గ్రామంలో పెట్టడం జరిగింది. ఆ దాని విషయంలో అన్ని ఇరవై నాలుగు ఊర్ల గ్రామాల లబ్ధిదారులందరూ ఇక్కడ రావడం జరిగింది. ఇంతకుముందు ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ప్రొసీడింగ్లు ఇవ్వడం జరిగినది. దాంట్లో భాగంగానే అన్ని గ్రామాలకు ఇందిరమ్మ ఇండ్లకు ప్రొసీడింగ్ ఇచ్చి ఈరోజు ప్రారంభోత్సవం చేసి అందరు ముగ్గులు పోసుకొని ఇండ్లు స్టార్ట్ చేసుకోవాల్సిందిగా కోర కోరడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. అలాగే ఇది ఒక్కటే కాదు, మేము వచ్చిన ఆరు పదహారు నెలలకెళ్ళి ప్రతి ఒక్కటి నెల నెలకు ఒకటొకటి దిన దినాభివృద్ధి అభివృద్ధి చెందుకుంటూ ఎన్నో స్కీములు చేసుకుంటూ ఈరోజు పేద ప్రజలు మమ్మల్ని నమ్మి గత ప్రభుత్వం చేసిన మోసాన్ని దృష్టిలో పెట్టుకొని మా అందరినీ మా ప్రభుత్వాన్ని తెప్పించి మా ఎమ్మెల్యేలను గెలిపించి ఈరోజు రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేసినందుకు ఒకటొకటి వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ ఇంటికాడికి వచ్చి మేము ఎన్నో కార్యక్రమాలు ముందుండి చేస్తున్నాం. ప్రతి దానికి గ్రామ సభలు పెట్టుకుంటూ ప్రతి ఒక్కటి ప్రజలకు తెలుపుకుంటూ ప్రజల మధ్యలో వండుకుంటూ వాళ్ళ ఎన్ను వాళ్ళ వెన్నంటి ఉండి చేస్తున్న కార్యక్రమంలో భాగంగా ఇదొకటి. దాంట్లో భాగంగానే కోడూరు గ్రామానికి రావడం జరిగినది. ప్రజల స్పందన చూస్తున్నారు కదా, చాలా బ్రహ్మాండంగా ఉన్నది. పిలిచిన ఎంబడి ఒక పిలుపుతో నిన్ననే పిలిపించిన మేము ఈరోజు ఇంతమంది వచ్చినారు, అందరు లబ్ధిదారులు వచ్చినారు ఇక్కడికి.
రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ బలోపేతం.
చాలా బలోపేతం అవుతుంది. రేపు లోకల్ బాడీలనే తెలుస్తుంది. ఎట్లా అంటే అల్చల్ అనేది ఒకటి ఉంటుంది. మన గవర్నమెంట్ పోయింది, వాళ్ళందరూ డబ్బులు సంపాదించారు విపరీతంగా, పైసలు డబ్బులు కార్లు చేతి నిండా బంగారులు ఉన్నాయి. రోడ్ల ఏడదూడు వాళ్ళే ఉంటారు కనుక వాళ్ళదే ఉంది అనుకుంటారు. కానీ బీద ప్రజలందరూ కింది స్థాయిలో ఉండరు. వాళ్ళ గుంత వాళ్ళు దోకున్నారు, వాళ్ళ పని అయిపోయింది. అది అది మొన్న ఎంపీ ఎలక్షన్లే వాళ్ళు నిరూపణ చేసుకున్నారు. కొన్ని ఓట్లు బీజేపీకి వేయించి ఆ బీజేపీలో కూడా పిల్లలు టీఆర్ఎస్లో ఉండేదానికన్నా బీజేపీలో ఉండేది మేలని వాళ్ళ అక్కనే స్టకప్ అయిపోయినారు. టీఆర్ఎస్కు మొన్న ఎట్లయితే జీరో వచ్చిందో అదే పరిస్థితి రేపు వచ్చేది వస్తుంది. ఇన్ని స్కీములు చేసినా గవర్నమెంట్ లేదు, ప్రజలకు కూడా తెలుసు, అది ప్రజలు చూస్తున్నారు. వాళ్ళలాగా లేనిపోని అడ్వర్టైజ్ చేసుకుంటూ రోజు పొద్దున్న లేస్తే మేము లేనిపోని కళ్ళబోలి మాటలు చెప్పేది కాదు. మేము మా గవర్నమెంట్ అంటేనే పని చేసి చూపించాలి. ఆ పనికి నిదర్శనంగా రేపు మాకు వాళ్ళు తీర్పిచ్చి చూపిస్తారు.
ఫైనల్గా లబ్ధిదారులకు ఫైనల్గా లబ్ధిదారులకు ఏం చెప్పబోతారు మీరు?
ఫైనల్గా లబ్ధిదారులకు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లే ఉన్నాయి. ఈ ఊర్లో ఒక అరవై నాలుగు మంది లబ్ధిదారులు ఉన్నారు. అరవై నాలుగు మందిలో ముప్పై ప్రొసీడింగ్లు వచ్చినాయి. ఇంకా ముప్పై నాలుగు రాలేదని అడ్వర్టైజ్ కూడా చేస్తున్నారు. ముప్పై నాలుగు కూడా నిన్ననే కొన్ని సాంకేతిక లోపాలు అవి ఉండి రేషన్ కార్డులు తీసుకోక ఆ టెక్నికల్ ప్రాబ్లాలు ఉండి నిన్న మినిస్టర్తో సంతకాలు చేసుకొచ్చి అన్ని ప్రొసీడింగ్లు వచ్చినాయి. రేపు సోమవారం నాడు అవి కూడా ఇచ్చేస్తారు. అవే కాక నిరంతరంగా ఇది కంప్లీట్గా మేము ఎవ్వరికి ఈ ఊర్లో ఇల్లు లేదు.